ఈ నెల ఇరవై ఒకటి, ఇరవై రెండు తేదీలలో రంగారెడ్డి జిల్లా శంషాబాద్ లో జరిగే రాష్ట్ర నాలుగో మహాసభలను విజయవంతం చేయాలని భవన నిర్మాణ కార్మికులకు రాజన్న సిరిసిల్ల జిల్లా భవన నిర్మాణ కార్మిక సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి కడారి రాములు పిలుపునిచ్చారు. వేములవాడ పట్టణంలోని అమరవీరుల స్తూపం వద్ద మంగళవారం ఏఐటియుసి అనుబంధ Telangana building constructions workers union పోస్టర్ను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రతిరోజు ఇసుకకు మొరానికి పర్మిషన్లు ఇవ్వాలని, పెండింగ్ ఫైల్స్ త్వరగా క్లియర్ చేయాలని, నూతన లేబర్ కార్డులు మంజూరు చేయాలని, రెన్యువల్ చేయాలని, పెండింగ్ కి లక్ష, డెలివరీకి యాభై వేలు, సహజ మరణానికి ఐదు లక్షలు, యాక్సిడెంట్ కి పది లక్షల రూపాయలు ఇవ్వాలని, అలాగే యాభై ఐదు సంవత్సరాలు నిండిన కార్మికులకు ఐదు వేలు పెన్షన్ ఇవ్వాలని కోరారు. బీజేపీ ప్రభుత్వం సెస్ డబ్బులను ఇతర అవసరాలకు వాడడం మానుకోవాలని, భవన నిర్మాణ సంక్షేమంలోని డబ్బులను భవన నిర్మాణ కార్మికులకు మాత్రమే ఉపయోగపడాలని, సెస్ డబ్బులను సక్రమంగా వసూలు చేయాలని అన్నారు. నలభై నాలుగో కార్మిక చట్టాలను కాపాడాలని, నాలుగు కోడ్లను రద్దు చేయాలని అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు గాజుల పోసెట్టి, కోరేపు శ్రీను, లక్ష్మణ్, లింగం, నరేష్ తదితర కార్మిక సంఘం నాయకులు పాల్గొన్నారు.
రంగారెడ్డి డిస్టిక్ లో జరుగుతున్న రాష్ట్ర మహా రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడలో ఈరోజు రాష్ట్ర మహాసభ నాలుగవ మహాసభ hyderabad లో జరుగుతుంది. రంగారెడ్డి డిస్టిక్లో ఇరవై ఒకటి ఇరవై రెండు తారీఖులలో రాష్ట్ర మహాసభను జయప్రదం చేయాలని అన్ని రంగాల భవన నిర్మాణ కార్మికులకు ఎలక్ట్రీషియన్ కానీ, వెల్డర్ కానీ, ప్లంబర్ కానీ, సుతారి, సెంటరింగ్, ట్రేడ్ యూనియన్ రంగంలో ఉన్నటువంటి కార్మికులకు అందరికీ కూడా పిలుపునివ్వడం జరుగుతూ ఉంది. ప్రధానంగా చూస్తే కేంద్ర బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పది సంవత్సరాలు గడిచినప్పటికీ ఇవాళ సంక్షేమ నిధిలో ఇంటి పర్మిషన్ల మీద సెసు డబ్బులు రెండు శాతం కట్ చేసే డబ్బులను పక్కకు పెట్టి కాలయాపన చేస్తున్నటువంటి పరిస్థితి కేంద్ర బీజేపీ ప్రభుత్వం. ఇలా కార్మిక నలభై నాలుగు చట్టాలను ఇవాళ నాలుగు కోట్లుగా కుదించి కార్మికుల ఒక పొట్టలు కొట్టే విధానంలో పాల్పడుతున్న కేంద్ర బీజేపీ ప్రభుత్వానికి మేము ఒకటే తెలియజేస్తా ఉన్నాం. ప్రధానంగా ఈ ఒక్క యూపీఏ ప్రభుత్వం ఉన్నప్పుడు పంతొమ్మిది వందల తొంభై ఆరులో కార్మికుల సంక్షేమ నిధిలో ఇలా కార్మికులకు ఏమైనా ప్రమాదం జరిగినట్టుంటే ప్రమాద బీమా కింద వర్తించే సెసు డబ్బులను రెండు శాతం కాట్ చేయాలనే విధానంతో ఈ ఒక్క సంక్షేమ నిధి వెల్ఫేర్ బెడ్ ఏర్పాటు చేయడం జరిగింది. కానీ కేంద్ర బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక ఇవాళ సెసు డబ్బులను పెంచినాం, బెనిఫిట్స్ కార్మికులకు మెరుగుపరిచే విధంగా ఉంటుందని కొత్త కొత్త చట్టాలు తీసుకొచ్చి తమ్ము సిస్టమ్ తీసుకొచ్చి ఇలా తమ్ము సుతారి సెంటరింగ్ పని చేస్తున్నటువంటి భవన నిర్మాణ రంగంలో ఏలు ముద్రలు అరిగిపోయి ఆ ఏలు ముద్రలు కూడా రావడం లేదు. ఆ తమ్ము సిస్టమ్ రద్దు చేయాలని ఎన్నో ధర్నాలు చేసినప్పటికీ దాన్ని పక్కకు పెట్టి కాలయాపన చేసినటువంటి పరిస్థితి. ఇలా రెండు శాతం సెసు డబ్బులను ప్రభుత్వ రంగంలో పొందుపరిచి కార్మికుల బిడ్డలకు పెళ్లిలైనా మ్యారేజ్, డెలివరీకు, నార్మల్ డెత్, సహజ మరణానికి బెనిఫిట్స్ అందించని విడలో ఇలా పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేస్తామని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఆలోచన చేసి అప్పుడు యూపీఏ ప్రభుత్వం ఉన్నప్పుడు పెట్టినప్పుడు సంక్షేమ నిధులలో ఉన్నటువంటి సెసు డబ్బులను కేటాయించి ఈ యొక్క కార్మికులకు మెరుగుపరిచే విధంగా చూడాలని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూడా కోరుతా ఉన్నాం. ఈ మహాసభ తర్వాత భవిష్యత్ కార్యాచరణ రూపొందించుకొని పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేయడానికి సిద్ధమైనామని భవన నిర్మాణ కార్మిక సంఘం జిల్లా సెక్రటరీగా డిమాండ్ చేస్తా ఉన్నాం.